కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు, నెల రోజుల పాటు ఉచిత భోజనం, బెడ్ సౌకర్యం ఉంటుంది. అది కూడా నిత్యం కిటకిటలాడే విజయవాడలో. ఉపాధి, ఉద్యోగం కోసం వచ్చిన వారి కోసం ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సౌకర్యాలు ఇవి. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఉద్యోగం కోసం కొందరు, ఉపాధి కోసం మరికొందరు, నిరాశ్రయులుగా మారి ఇంకొందరు రోడ్డెక్కాల్సి వస్తోంది. సరైన సంపాదన ఉన్నప్పుడు వసతి, భోజన సౌకర్యం బాగానే ఉంటుంది. మరి చేతిలో చిల్లి గవ్వలేనప్పుడు పరిస్థితి ఏంటి? ఊరు కాని ఊరొచ్చి బతికేదెలా? గుప్పెడు మెతుకుల కోసం చేయి చాచాల్సిందేనా? కంటి నిండా నిద్రపోయేందుకు ఫుట్పాత్ను ఆశ్రయించాల్సిందేనా? ఈ ప్రశ్నలకి సమాధానమే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత హాస్టల్స్. ఇక్కడ ఫుడ్, బెడ్ పూర్తిగా ఉచితం. ఆశ్రయం లేని నిరుద్యోగుల కోసం మున్సిపల్ కార్పొరేషన్ vijayawada నగరంలో 4 చోట్ల వసతి గృహాలు ఏర్పాటు చేసింది. ఇందుకోసం కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు. ఇక్కడ టీవీ, యోగా లాంటి సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత వసతి గృహాల గురించి కొందరికి మాత్రమే తెలుసు. సరైన అవగాహన కల్పించకపోవటం వల్లే vijayawada వచ్చిన నిరాశ్రయులు ఫుట్పాత్లని ఆశ్రయిస్తున్నారు. అంతో ఇంతో స్తోమత ఉన్నవారు డబ్బులు చెల్లించి లాడ్జీల్లో ఉంటున్నారు. ఆ అవకాశం లేని వారు రోడ్డు పక్కన పడుకుంటున్నారు. BRTS road, Satyanarayanapuram, Gandhinagar road, Currency Nagar, Eluru కాలువ రోడ్డు, పూర్ణానందం, గురునానక్ నగర్ కాలనీపేట సహా వివిధ ప్రాంతాల్లో ఫుట్పాత్పై జనం నిద్రపోతూ కనిపిస్తారు. పగలంతా పనులు చేసుకొని రాత్రి అయ్యేసరికి ఆ పక్కనున్న హోటల్స్లో ఏవో తిని ఫుట్పాత్పై నిద్రపోతారు. ఉచిత వసతి గృహాలపై అవగాహన లేకపోవటం వల్లే ఫుట్పాత్ని ఆశ్రయించే వారి సంఖ్య పెరుగుతోంది. ఏపీ ప్రభుత్వం జాతీయ పట్టణ జీవనోపాధుల పథకం కింద ఈ వసతి గృహాల్ని ఏర్పాటు చేసింది. విజయవాడలో విద్యాధరపురం, రాణిగారి తోట, గాంధీనగర్, వెహికల్ డిపో ప్రాంతాల్లో వసతి గృహాలున్నాయి. ఒక్కో వసతి గృహంలో 100 పడకలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారు కేవలం ఆధార్ కార్డు చూపిస్తే చాలు, డబ్బు చెల్లించాల్సిన అవసరమే లేదని అధికారులు స్పష్టం చేశారు. ఈ వసతి గృహాల్లో ఉండేవారికి మంచం దుప్పటి ఇస్తారు. మరుగుదొడ్లు, స్నానాల గదులు కూడా అందుబాటులో ఉంటాయి. ఉదయం పూట టిఫిన్, రాత్రి భోజనం అందిస్తారు. టైం పాస్ ఏంటనే డౌట్ వచ్చిందా? టీవీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండేవారికి యోగా, ధ్యానం కూడా నేర్పిస్తారు. అవసరమైన వారికి వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తారు. అంతా బాగానే ఉంది కదా అని రోజుల తరబడి అక్కడే ఉంటామంటే కుదరదు. కేవలం నెల రోజులు మాత్రమే ఉండేందుకు అవకాశం ఉంది. ఈలోగా ఉద్యోగం, ఉపాధి వెతుక్కోవాల్సిందే. ఇన్ని సౌకర్యాలున్న వసతి గృహాల గురించి సరైన అవగాహన లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ అధికారులు దీనిపై అవగాహన కల్పిస్తే ఫుట్పాత్లపై ఉండేవారి సంఖ్య తగ్గుతుంది. సోషల్ మీడియాలో ఈ వసతి గృహాలపై ప్రచారం చేస్తే వీటిని ఏర్పరిచినందుకు తగిన ఫలితం ఉంటుందన్నారంతా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.